కొమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ జైనూర్ మండలం అందుగూడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గారులే గంగాసాగర్ గుణాజీ గెలుపొందిన సందర్భంగా వారు మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. నా ప్రజలందరికీ ఏ సమస్యలు వచ్చినా అందుబాటులో ఉండి నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు. మా గ్రామ ప్రజలందరికీ సమ్మక్క సారక్క నాగోబా జాతర శుభాకాంక్షలు తెలిపారు.
నేను ఒక సర్పంచ్ని
గెలిపించినందుకు
గెలిపించినందుకు
ప్రజలు
ప్రజలకు ధన్యవాదాలు.
ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ
నేను లోకల్లో ఉంటా, అన్ని సమస్యలు
పరిష్కరిస్తా.
నేను ఫస్ట్ టైంలో ఇండిపెండెంట్గా మన అందుగూడ గ్రామ పంచాయతీ నుంచి, జైనూర్ మండల్, ఆసిఫాబాద్ డిస్టిక్ నుంచి నేను నామినేషన్ వేయడం జరిగింది. మళ్ళీ నాకు ప్రజలు ఫస్ట్ టైంలో ఏంటంటే ఇతను ఏం చేస్తారని నా కొన్ని నమ్మకం లేకపోలేదు. అందువలన నాకు 27 మెజార్టీతో పోయినసారి కూడా గెలిపించిండు. మళ్ళీ ఈసారి కూడా నాకు మా వైఫ్ లేడీస్ రిజర్వేషన్ వచ్చింది. మళ్ళీ ఈసారి కూడా నాకు భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు నా ధన్యవాదాలు. మరియు ప్రతి విషయానికి నేను ఏ విషయాన్ని కూడా నేను మన గ్రామంలో ఉండి అన్ని సమస్యలు పరిష్కరిస్తానని నా మీద ఉన్న నమ్మకంతో ఇంత ఈ పోయినసారి కూడా అన్ని వరకు నేను లోకల్లో ఉండి ప్రతి ఏ విషయాన్ని కూడా నేను అస్సలు వెనకాడుగు వేయలే. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా మాకు కొన్ని సౌకర్యాలు లేకపోవడం వల్ల కొన్ని బాకీలు కూడా ఉన్నాయి సార్. మా జీపీ నుంచి నేను కనీసం దాదాపు లక్షలు నాకు రావాలి.
గతంలో మీరు ఏమేమి అభివృద్ధి చేశారు?
నేను పోయినసారి నా డిఎంఎఫ్టి ఫండ్స్ నుంచి మా గ్రామ పంచాయతీకి దాదాపు 14 లక్షల వరకు వర్క్ చేశాము. దాంట్లో మూడు షెడ్లు వేసినాము, లేక సిసి రోడ్, మళ్ళీ మూడు, మళ్ళీ ఈజీఎస్ నుంచి దాదాపు ఒక 15 లక్షల వరకు వేసినాం. మళ్ళీ లోకల్ మన జీపీ ఫండ్స్ నుంచి కొన్ని వర్క్స్ ఉన్నాయి, చేసినాము. మళ్ళీ ఈ గ్రామంలో అంటే అసలు వర్క్ అంటే ఇంతవరకు ఎవరు చేయలే, అట్లా వర్క్ చేసినాము. మళ్ళీ ప్రజలకు అన్ని విషయాలు కూడా అన్ని అందుబాటులో ఉంటాను. ఎందుకంటే నాకు గెలిపించిన ప్రజలకు బాగా నేను అంటే పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తాను.
పేరు పేరున అందరికీ
ఈసారి కూడా నేను పోయినసారి కంటే ఈసారి ఎక్కువ పని చేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు జైనూర్ మండలం మాది బాగా దూరం ఉంటుంది. ఈ గ్రామం లాస్ట్ అంటే మేము ఉంటాం. ఇక్కడ నుంచి జైనూర్ మండల్ దాదాపు 30 కిలోమీటర్ ఉంటుంది సార్. ఇక్కడ లోకల్ ఈ సైటు నార్నూరు ఉంటుంది, ఈ సైటు మళ్ళా కెరమెరి. మేము ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కెరమెరి దాటిని వెళ్ళాలి.
మళ్ళీ ఇక్కడ కొన్ని కరెంట్ సమస్యలు ఉన్నాయి సార్, పాత పోల్స్ ఉన్నాయి.
వాటర్ సమస్య.
వాటర్ సమస్యలు లేవు సార్, అంత వాటర్ సమస్యలు ఉన్నాయి కొన్ని, కానీ అంత లేదు. మళ్ళా ఈసారి కూడా మా కాంగ్రెస్, ఈసారి కూడా నేను ఇండిపెండెంట్ వేసిన. మళ్ళీ పోయినసారి టీఆర్ఎస్ ఉండే కానీ నాకు మేడం గారు సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే నేను మేడం కోసం నేను ఎంతో కష్టపడినా కానీ నాకు అసలు గుర్తించుకోలేకపోయింది మేడం. ఎందుకంటే నా లోకల్ లీడర్ వల్ల అతనుకు కొంచెం అబద్ధం చెప్పి నా మీద కోపంతో అసలు నాకు సపోర్ట్ చేయలేదు. నేను సపోర్ట్ చేయకుండా నేను ప్రజల మీద నమ్మకంతో నేను అన్ని నా మీద నమ్మకం పెట్టి నాకు లీడ్తో గెలిపించేందుకు ప్రజలకు మళ్ళాసారి ఒక ధన్యవాదాలు చెప్తాం సార్. ఈసారి అంటే మన ఇందిరమ్మ ఇల్లులు మా గ్రామం నుంచి దాదాపు 8 ఇల్లు వచ్చినాయి. కానీ లేక సెకండ్ లిస్ట్లో మాకు బాగా ఎక్కువ ఇస్తాను నాకు సక్కు సార్ మీద, మళ్ళీ మన డిసిసి
మన సరస్వతి
సగుణ మేడం మీద నమ్మకంతో మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కొన్ని హామీలు ఇచ్చింది, ఈ హామీ కంప్లీట్ చేస్తుందని నేను ఆ పార్టీలో వెళ్ళడం జరిగింది సార్. అసలు పార్టీ అంటే ముఖ్యంగా ప్రజలకు పార్టీతో సంబంధం ఉండదు సార్. ఎందుకంటే ఎవరు బాగా పని చేస్తారు, ఎవరు కష్టపడతారు వాళ్ళని చూసి ఓటేస్తారు. కానీ ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీతో సారి టీఆర్ఎస్ ఉండి నేను కానీ సార్ అది చేయలేదు సార్, అది వాస్తవం.
ఇప్పుడు మీ కాంగ్రెస్ చేయలేదు. ఇప్పుడు మేము చేస్తాం.
ఇప్పుడు మళ్ళా కొన్ని నిధులు కూడా మాకు ఉన్నాయి, అట్లనే పెండింగ్ ఉన్నాయి.
కాంగ్రెస్
ఈ గవర్నమెంట్తో నాది కొన్న విన్నపం, ఆ పెండింగ్ ఉన్న బిల్లు మాకు శాంక్షన్ అది ఉన్న క్లియర్ చేస్తే మేము కూడా జీపీ వర్క్ చేయడానికి మేము కూడా కొంత ఇబ్బంది పడము అప్పుడు.
శాంక్షన్ బ్యాలెన్స్ డెవలప్మెంట్ డెవలప్మెంట్
కానీ ఈసారి అయినా అది క్లియర్ చేస్తే ఇంకా బాగా పని చేస్తారని నమ్మకం ఉంది ప్రభుత్వం మీద. మళ్ళీ ఈసారి సెకండ్ లిస్ట్లో వాళ్ళు చెప్పారు, అందుకోసం వెళ్ళిన సార్ ఆ పార్టీ.
ఎమ్మెల్యే సాబ్ అందరికీ కాంగ్రెస్.
నేను ఈ లోకల్లో ఉండి మరి మా గ్రామ ప్రజల తరపు నుంచి సమ్మక్క సారక్క జరుగుతున్న జాతరకు మా ప్రజల నుండి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతతో ముగిస్తున్నాను.